ఎవరినో ఆకట్టుకోవడానికి, ఎవరినో దగ్గర చేసుకోవడానికి, ఎవరి గురించో ప్రయత్నాలు చేయడానికి నీ దేవుణ్ణి తక్కువ చేస్తున్నావేమో, జాగ్రత్త సహోదరుడా, జాగ్రత్త సహోదరి. నీ పక్కవారిని ఆకట్టుకోవడానికో, లేకపోతే నీకు ధనం ఉన్న వాళ్ళని ఆకట్టుకోవడానికో, నీ బంధువులను ఆకట్టుకోవడానికో చేయకూడని పనులు చేస్తూ వెళ్ళకూడని చోట్లకు వెళుతూ ఏదైనా చేస్తుంటే ఆకాశమందు ఆసీనుడు కూడా సమస్తమును చూచుచున్న దేవుడు ఆయన. మనుషులు కాదు నమ్ముకునేది, మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట. హల్లెలూయా. ఈరోజు వాళ్ళైతే నాకు ఎంత పెడతారు, వీళ్ళైతే ఇది పెడతారు, వీళ్ళు వెళ్ళిపోతే ఎలాగా, వాళ్ళు వెళ్ళిపోతే ఎలాగా అనుకో మాకు. ఎవరు వెళ్ళిపోయినా పర్వాలా, నువ్వు సింగిల్గా ఏకాకిగా ఉన్నా పర్వాలా, పరలోక సైన్యాన్ని దించగలిగిన దేవుడు ఆయన, సమస్తమును సమకూర్చే దేవుడు ఆయన. నేను ఒక్కడనే ఎలా చేస్తాను నువ్వు అనుకోవసరలా, ఒక్కదాన్నే ఎలా నడిపిస్తాను అనుకోవసరలా. ఎటువంటి నుంచి సహాయం రాకపోయినా సహాయము చేయగలిగిన వాడు, ఎప్పటికీ తగ్గని సహాయము, ఎప్పటికీ ఆగని సహాయం అది. సర్వశక్తి కలిగిన దేవుడే నీకు సహాయకుడిగా ఉంటాడు.